ఆర్ఎన్బిఈఎన్సీ గణపతి రెడ్డి రాజీనామా, ప్రభుత్వానికి రిజైన్ లేక మధుసూదన్ రెడ్డికి బాధ్యతలు అప్పగిస్తూ సర్కార్ ఉత్తర్వులు. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, 9 మంది మావోయిస్టుల మృతి, మృతుల్లో ఆరుగురు మహిళలు. ఛత్తీస్గఢ్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో 9 మంది మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో 6 మహిళలు ఉన్నారు. మంగళవారం బీజాపూర్, దంతేవాడ జిల్లాల బార్డర్లో భద్రతా దళాలు కుంబింగ్ జరుపుతుండగా ఈ ఎన్కౌంటర్ జరిగిందని బస్తర్ ఐజీ సుందర్రాజ్, దంతేవాడ ఎస్పీ గౌరవ్ రాయ్ మీడియాకు తెలిపారు. దంతేవాడ జిల్లా కిరోండోల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని లోహగావ్, పురంగిల్, ఎండ్రి అడవుల్లో భారీ ఎత్తున దర్భా డివిజన్ PLGA 2వ కంపెనీ మావోయిస్టులు సమావేశమయ్యారని సమాచారం వచ్చింది. ఇక సమాచారం వచ్చుతుంటే వీళ్ళు అడిగిపోయినట్టున్నారు. ఇక యాక్చువల్లీ ఎన్కౌంటర్ అంటే ఏంటిదంటే ఎదురు కాల్పులు జరిపినప్పుడే ఒకరికొకరు కాల్చుకొని చచ్చేది. ఎన్కౌంటర్లు అట్లా అని రాస్తారు అన్నట్టు. కానీ మరి వీళ్ళు అక్కడ సమావేశమైనని వీళ్ళు విరుచుకపడింది. మరి వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయో అవతల వాళ్ళ దగ్గర లేదు. సమావేశం ఏర్పాటు చేసుకున్నారంటే వాళ్ళు అలర్ట్గా లేనట్టే. వాళ్ళ పనుల్లో, వాళ్ళ సమావేశంలో, వాళ్ళ స్పీచ్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. అంటే ఇది ఏకదాడిగా వాళ్ళ మీద పడ్డట్టే అన్నట్టు అనిపిస్తుంది ఇక్కడ వార్తను బట్టి. ఇగో PLGA 2వ కంపెనీ మావోయిస్టులు సమావేశం అయ్యారని సమాచారం వచ్చింది. సమావేశం అయిందంటే వాళ్ళ పనులు ఏదో ఇంత బుక్కడి తింటాలో, మరి కలిసి ముచ్చట్లు పెట్టుకుంటాలో, కార్యాచరణ వాళ్ళు కూడా ప్రకటించుకుంటారు కదా. ఈసారి ఎక్కడికి పోవాలి, ఈసారి ఏం చేయాలి, ఈసారి ప్రజల పక్షాన పోరాడాలా లేకపోతే ప్రభుత్వాలను టార్గెట్ చేయాలా, ఇక వాళ్ళే వాళ్ళకు ఉంటాయి. ఈ ఇప్పుడు అంత మావోయిస్టులు అనేటోళ్ళు కూడా పాపం అంతా ఈ ఛత్తీస్గఢ్లో ఉన్న వాళ్ళు చదువులేని పిల్లలు, ఏదో ఆవేశానికి పోయి ఉరికి మావోయిస్టులు అయిన వాళ్ళ వారిని మావోయిస్టు భావజాలం పుణికిపుచ్చుకున్న వాళ్ళు అయితే కాదు. యాక్చువల్ వీళ్ళని చంపవలసింది కాదు, వీళ్ళని మార్వాలి. వీళ్ళలో ఏదైతే వాళ్ళకు బోధ చేసి, అరే ఎందుకు పోయినరా బాబు, ప్రాణంతో పట్టుకోర్రి వాళ్ళని, ఏమైతుంది, వాళ్ళు మీ మీద ఎదురుకాల్పులు జరిపినప్పుడే జరుపుర్రి. ఇప్పుడు మీ దగ్గర ఉన్నంత శక్తివంతమైన ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉండవు, మీ దగ్గర ఉన్నంత మ్యాప్ ఆ స్కెచ్ అంతా వాళ్ళ దగ్గర ఉండదు. అసలు ఎప్పుడో నక్సలిజం మొత్తం అంటుకట్టుకపోతే మొత్తం పోతాంది, తుడిచేసుకపోతాంది. ఈ ఛత్తీస్గఢ్లో ఉండడం ఏందో బాధ కలుగుతుంది. అసలే చదువు శాస్త్రం లేని రాష్ట్రం ఇది. ఒట్టిగా తెలియని వాళ్ళు ఈ మా గిరిజన బిడ్డలు పోయి అలా చేరడం, ఈ పోలీస్ బుల్లెట్లకు బలి కావడం, ఇదే అవుతుంది పాపం.